Okay, hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఈరోజు ఇంకో కొత్త బర్రె అయితే తీసుకొని వచ్చేసినాం అనమాట మనం. సో కొత్త బర్రె అయితే మనకు వచ్చేసింది. దాంతోపాటు ఏంటంటే ఈ చిన్న దూడపిల్ల వచ్చింది. సో ఈ చిన్న దూడపిల్ల అయితే రాత్రి మమ్మల్ని చాలా సతాయించింది ఫ్రెండ్స్. ఏంటంటే ఏం జరిగిందంటే చెప్తాడండి. సో నిన్న 6 గంటలప్పుడు వెళ్ళి బేరం చేశాను. సో వాళ్ళైతే 65,000 చెప్పినారు. దాన్ని మనం కాస్త 57,000కు బేరం చేసినాం. 57,000కు బేరం చేసుకొని ఇంకా సరే ఆటో మనిషి ఫోన్ చేస్తే, అన్న నేను రాని కొంచెం లేట్ అవుతుంది, మేము తీసుకోవచ్చు ఎత్తుకొని నీకు ఇంటికాడికి వచ్చాను, నెంబర్ ఇద్దా అని చెప్పినాడు. సో నెంబర్ ఇచ్చి వచ్చేసాను ఫ్రెండ్స్. నెంబర్ ఇచ్చి వచ్చినాక ఆయన తీసుకుని వచ్చినాడు. దావ మధ్యలో ఒకసారి చూసుకున్నాడంట. సర్లే ఆటోలోనే ఉంది, వాళ్ళ అమ్మ పక్కన లేచి నిలబడింది అంట. సో ఏంటంటే ఈ నాటు బరగొడ్లు ఏంటంటే లేచినప్పటినే పరిగెత్తాలనే సిచ్యువేషన్లు ఉంటాయి. సో అదే సిచ్యువేషన్లో ఏంటంటే ఆటోలోంచి కిందికి దుంకేసింది. ఆ కిందికి దుంకినది ఆట మనిషి చూసుకోలేదంట. అలాగే ఇంటికి వచ్చేసాడు. తీరా ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి ఆ దూడపిల్ల లేదు. ఓయ్ అబ్బా దూడపిల్ల లేదని చెప్పి అప్పటికప్పుడే వాళ్ళు అక్కడి నుంచి మనకు బరగొడ్డు నమ్మిన వాళ్ళకి ఫోన్ చేసినారు. వాళ్ళు అక్కడి నుంచి వచ్చంటే మనం ఇక్కడి నుంచి చూసుకుంటూ వెళ్ళాం. సో రాత్రి అయితే చాలా టెన్షన్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు దూడపిల్ల కనపడకుండా పోయిందంటే ఇంక ఎంత కష్టం ఫ్రెండ్స్. ఇప్పుడు దూడపిల్ల కనపడకుండా పోయిందంటే దాని పాలు ఇయ్యదు, తర్వాత మనం డబ్బులు ఇచ్చి వచ్చినాం దానితోడుగా. సో ఈ పంచాయతీ ఏదో జరుగుతుంది బావని చాలా టెన్షన్ పడాను. కానీ ఏంటంటే అదే అంటారు కదా, మనం ఏ మేలు చేస్తే మనకు అదే తిరిగి వస్తుంది అని చెప్పి. సో నేను మా వాళ్ళ పిల్లలను చూసుకునే మంచితనమో లేకపోతే ఇంకోటి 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 ఏమో కానీ రాత్రి ఏంటంటే అదే మా ఊరి పక్క అతనే వెళ్తా వెళ్తా దాన్ని చూశాడంట. సో కింద పడి రోడ్డు మీద లేచి నిలబడింది అంట ఫ్రెండ్స్. నిలబడినప్పుడు వాళ్ళు ఆయన వెంటనే బగ్గి ఆపి దాన్ని ఎక్కించుకున్నాడంట. ఎక్కించుకుని పక్కన నర్సాపురంలో వెళ్ళి ఫస్ట్ అడిగాడంట, ఇది ఎవరిదని దొడ్డిపిల్ల, మీ ఊరిదే మీ ఊరిదే అని అడిగారంట. సో ఎవరు మాది కాదు మాది కాదు అన్నారంట. ఎందుకంటే ఒక కొంచెం పెద్ద పిల్ల అంటే పాలు తాగే పిల్ల, గడ్డి తినే పిల్ల అంటే వాళ్ళు ఉంచేసుకుంటారు ఫ్రెండ్స్, మనకి ఇచ్చేటోళ్ళు కాదు. సో అదేంటంటే నేను జస్ట్ 2 days delivery కాబట్టి వాళ్ళు దాని పాలు తాపకలేక అది ఎట్టా తల్లిని పిల్లని ఏరి అనే ఉద్దేశంతో ఇంకా ఆ పక్కన ఊర్లో వెళ్ళి అడిగారంట. సో ఆయన అడిగి వెళ్ళిన కొంచెంసేపటికి మేము వెళ్ళాం ఫ్రెండ్స్. మేము వెళ్ళి అక్కడలా ఎతికి, అన్న ఇక్కడ చిన్న దొడిపిల్ల అన్న ఇటు ఆటోలో తీసుకొచ్చాను కింద పడిపోయిందని చెప్పి నేను ఆటో వాళ్ళు అందరం వెతికేసాం ఫ్రెండ్స్. వెతికేసి అడిగేసినాం. సో అక్కడ ఒక పిల్లోడు చర్చి దగ్గర ఉన్నారు ఇద్దరు ముగ్గురు. వాళ్ళు చెప్పారు ఏంటంటే, అన్న ఇందాక ఒక అన్న అయితే ఇక్కడ అడిగితే ఇట్లా లోపలికి వెళ్ళారు చూడరి, అటు లోపలికి వెళ్ళి అడగరు అన్నారు. సో మేము కూడా ఏంటంటే లోపలికి వెళ్ళి అడిగాం. లోపలికి వెళ్ళి అడిగంటే ఆయన వేరే ఒక అతనికి నెంబర్ ఇచ్చి, సో ఎవరైనా దూడపిల్ల తప్పేందని వచ్చి ఈ నెంబర్కి ఫోన్ చేయరు అని చెప్పి వెళ్ళారంట. మేము అక్కడికి వెళ్ళి కనుక్కొని ఆయన నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే ఆయన రుద్రవరం ఫ్రెండ్స్, మన ఊరు నుంచి ఓ ఓ ఓ వచ్చా వచ్చపో మన ఊరు నుంచి దగ్గర దగ్గర 18 కిలోమీటర్ల దూరంలో రుద్రారం అనమాట. సో 18 ఇటు ఒక 5 అటు ఒక 7 13 కిలోమీటర్లు వేసుకుని ఫ్రెండ్స్, 13 కిలోమీటర్ల దూరంలో తీసుకెళ్లారంట. సో మళ్ళీ వెళ్ళి రాత్రి రాత్రి బగ్గి వెళ్ళి ఆడికి వెళ్ళి ఆయనను అడిగి, సో ఆయనకు ఇది నేను వీడియో తీసుకుంటున్నాము. సో అన్నీ చెప్పి అయితే రాత్రి దాన్ని ఎలాగోలా అయితే తీసుకొని వచ్చేసాం అనమాట ఫైనల్గా. సో రాత్రి ఇంటికి వచ్చేసరికి 10:30 అయింది ఫ్రెండ్స్. 10:30, ఎగ్జాక్ట్గా 10:30 అయింది. సో వీటికి ఆల్రెడీ ఓ మోపు కోసుకొచ్చి వేసేసాను. తినేసి పనుకొని అయితే రాత్రి బాగా టెన్షన్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే డబ్బులు ఇచ్చేసాను వాళ్ళకి, 57,000 ఇచ్చేసినాను. సో మళ్ళీ ఇప్పుడు ఈ దుడిపిల్ల కనపడకపోతే, పాలు ఇవ్వకపోతే నా పరిస్థితి మళ్ళీ మొదటికి పోతుంది అని చాలా అంటే చాలా భయపడేసింది. కానీ దేవుని దయవల్ల ఏంటంటే మనకి అదే ఫ్రెండ్స్, మనం చేసి మంచి మనకి తిరిగి వస్తుంది అంటారు కదా, సో అదంటే ఇదేమో. సో ఇంకో మోపు కోసుకొచ్చాను అనమాట. సో వాటికి చూపెట్టకుండా దాచిపెట్టా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఇది ఉందని చూస్తే అది తినమన్నమాట. అందుకోసం దీన్ని దాచుకొచ్చి కొంచెం సైడ్కి దాచిపెట్టాను. సో మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మొక్కజొన్న కోసుకొని రావాలా. సో ఈవినింగ్ వెళ్ళి మొక్కజొన్న కోసుకొని వచ్చా. సో పొద్దున్న ఏంటంటే మా నక్షత్ర, వరుణ్ అందరూ వచ్చేసారు. వాళ్ళందరూ వచ్చి అల్లరల్లరి చేసారు. నక్షత్ర అయితే దుడపిల్లని ఎక్కి కూర్చొని అల్లరల్లరి చేసింది. సో అవన్నీ వీడియోలు అయితే ఉన్నాయి. సో బాగా ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తుంటే నెక్స్ట్ మంచిగా కుకింగ్, మన కుకింగ్ వీడియోస్ కూడా ఫ్రెండ్స్, మన హీటింగ్, కుకింగ్ అన్నీ తెస్తాను. కొంచెం ఇవన్నీ సెట్ అయిపోతే, బర్గర్లు అన్నీ సెట్ అయిపోయానుకో, ఒకరోజు బర్గర్లో పోతాను, ఒకరోజు మన వీడియోలు మంచి మంచి వీడియోలు తీసి పెడతాను. సో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త కొత్త వీడియోలు తీస్తాను, సంపాదించుకుందాం, సొంతంగా బతుకుదాం. సో చాలా thanks, చాలా అంటే చాలా thanks. Bye. పోతే నేనేం చేయమంటావు?
మే రారు పోదురా.
దరి దరి దా దా. అబ్బా, తీసుకో తీసుకో.
అది
సర్లే కానీ జ్వరం తగ్గిందా? జ్వరం తగ్గిందా? ఉప్మా తెచ్చాం, తిన్నికొచ్చావా? ఉప్మా తెచ్చాం, తిన్నికొచ్చావా? ఉప్మా మంచిగా మాకు ఇది చూడు, మా ఇంటికాడ చిన్న పాప, చిన్న పాప.
అట్టాలు మాకు అడుగుతా.
యాడుంది మీ కాడ?
అదే లోపల ఉంటుంది.
పిలుస్తుంది పది.
నిలబడుతుంది. ఆమె నిలబడి పిలుస్తుంటే ఎవరు రారా అంటే ఎవరు?
హోంవర్క్ రాయి పని పోయి. ఎనిమిది ఐదు రెండు నిమిషాలు పిలుస్తుంది. దామగాడు వాయంగా వాళ్ళతో పాటు.
రెండు సెల్లులు ఉన్నాయి నాకు. ఇది నాది, ఒకటి పాతది నీది.
ఇలా మబ్బులు రాసేసి.
ఏదో వచ్చిందే చూడుమా, వచ్చి బరగొండ చూసి చూద్దాం మనం. ఏమని రాసినావు? ఏంటి చదువు అది? చదువురా, ఏం రాసినావు? మళ్ళీ రాసినావు కదా, చదువు.
వాళ్ళమ్మ రాసింది. వాళ్ళమ్మ
కాదు, వీడే రాసినాడు.
కాదు, నాకు తెలుసు కదా నాకు రోజు.
మళ్ళీ రాశాడు.
ఒకటి పాతది నీళ్ళలో పడేసిన. అది పనిచేస్తుంది.
నీకైనా నువ్వు సెల్లులు ఎందుకు వాడుతున్నావు? నువ్వు సెల్లు ఎందుకు వాడుతున్నావు?
అందుకే మీ కళ్ళు పోయేది.
కాదురా. వాడేస్తాను రోజు. డాడీ వాడేస్తాడు నాకు రోజు.
అది చూడు. దా.
అబ్బా.
కానీ, కానీ, కానీ తీ, హోంవర్క్ తిను.
రాయి నువ్వు, రాయి.
రాసిన మేము మబ్బులో వంటుంది. హోంవర్క్ రాయలేదు. మేడం కనిపించి కొట్టింది.
రేయ్!
ఆమె ఇడ్లీ తిన్నదమ్మా.
ఆమె ఇడ్లీ
ఆమె మంచిగా ఇద్దరు వాళ్ళరా? వద్దురా.
ఆమె జిట్టి తగిలింది, ఫస్ట్ జిట్టి తీయకూడదు.
పోయి అంతా ఎత్తుకొచ్చి రేపు పీడ తీసి.
వాడు చూడు, వాడు చూడే పక్కన.
ఏం బాధలే, నీ పెద్ద కొడుకు రకం సార్.
అబ్బా.
నీ కొడుకు అంతా అల్లరి చేసేది. కూకొని నాన్నంతా కూకొని ఆడుకుంటుంది.
వాడు చూడు ఎట్ట ఉరుకుతాడో, ముందే ఎడ పిలుచ్చామని.
బిడ్డ, నీ కొడుకే.
మళ్ళీ నా బిడ్డ కూడా జాయిన్ చేసినారు దానిలో.
నీ బిడ్డ ఇద్దరు చెవులో దూరిపోతారు.
బోహా. చెవులలో దూరిపోతుంది.
ఐదు మంది కాదు జాస్తి నీ బిడ్డ.
బోహా. ఇంకా?
నీ బిడ్డ నక్షత్ర బిడ్డ. వాళ్ళు రాత్రి పిల్లను, మీ మామ ఏడ్చాంటమ్మా, ఉండలేను, ఉండమ్మా అంటే, నేను ఉండా, నా యవ్వ, నా నాయన కావాలా, మా అన్నగారు కావాలా అని ఆ యాలకులు ఎత్తి.
ఇంకా ఇల్లు కట్టుకుంది ఇడిగా ఉండీకే కదా.
అందరికీ జనాలేనంటారా?
ఇంకా ఇల్లు కట్టింది వాళ్ళ కోసమే కదా. ఇంకా వచ్చి ఈడ ఉంటుంటే ఏదో బాధ ఉంటుంది కదా, ఆడుకుంటుంటుంది, పోతుంటుంది ఇంటికాడికి. అట్ట దూరం కూడా ఇప్పుడు ఇంకా తెలివి వచ్చలే, ఆడ ఆడుకుంటున్నారా నా కొడుకులు అనుకుని ఆమె ఫీల్ అయిపోతుంటుంది.
ఎంత మీ జాతి.
మా జాతి కాదు, ఎవరైనా అంతే. ఎంత చేసినా ఎంత పెట్టినా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కావాలా, వాళ్ళ అన్నోళ్ళే కావాలా.
ఎవరు కావాలి?
ఎవరు కావాటరు. ఎంత చేసినా కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన కావాలా, వాళ్ళ అన్నోళ్ళే కావాలా. ఇక్కడికి రోజుకోసారి సుబ్బు కాడికని రావాలా.
అన్నగారు లప్పలు మీకు ఇస్తున్నారు.
లప్పలేం బీకని ఏం బిక్కు పెట్టపోని కానీ రావాల్సిందే.
మా సొమ్ము తినేది
మిమ్మల్ని ఎవరు పెట్టమన్నారు?
ఎవరమ్మన్నారు?
మీరు తీసుకుపోతున్నారు, మీరు తీసుకుపోతున్నారు.
స్వామి, స్వామి, ఈ అల్లరి తట్టుకోలేము స్వామి. నేను కోపం వచ్చి కొట్టేస్తాను.
నందుగారే, నువ్వు హోంవర్క్ రాసుకునేవరా? వాడు ముందే చదవడు, వాడు దొంగనా కొడుకు. వానికి మళ్ళీ నువ్వు అడ్డం వచ్చే చదవండి, చదువురా నువ్వు, చదువు అనుమని, చదువురా నువ్వు అను, చదువురా, రాయి హోంవర్క్ రాయను అను, రాయి రా హోంవర్క్ రాయి, గబుక్కున రాయి, రాయి ఫాస్ట్ రాయ్, రాయ్ రాయ్ రా రాయ్. కానీ కానీ
చెప్పులనా
పందిమూతిది, పందిమూతి.
చెప్పులనా?
నువ్వు కానీ కానీ.
ఓ సాయిబు, సాయిబు.
సో మొత్తానికైతే పొద్దున్నే నన్ను, సో మొత్తానికైతే ఉదయాన్నే హోంవర్క్ చేపిస్తాను అనమాట. నైట్ సగం చేస్తాడు, ఉదయం సగం చేస్తాడు. అది కూడా బతిమాలి కొట్టి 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 చెప్తే కానీ చేయడు ఫ్రెండ్స్. రాయ్ రాయ్ మళ్ళీ నవ్వుతున్నావు. వానికి తోడు దయ్యమి నేను కంపటి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే పాలు పిండేశాను.
ఇప్పుడు విండేసి రా.
ఏం చేస్తున్నారు? అది పిల్లరా, మీకంటే చిన్న పాప అది. మీ దూడ పిల్లని ఎక్కువ కూర్చుంటుంది.
నేను
మేయ్
ఏ కొట్టాక చిన్న పాప అది.
ఏం చేస్తున్నారు దాన్ని? నువ్వు మేపుతున్నావా? అది అప్పుడే మేయదులే. రే లిగ్గకూడదట. తొక్కిందిరే, కాలు తొక్కిందిరే.
సరిపోయింది. పాలు ఇచ్చాడు, తాగుపో. టైగర్, టైగర్, టైగరు. ఆహా, అవు, అవు. ఎంతైనా రౌడీ మాటలు వింటున్నాయి సార్ ఫ్రెండ్స్. దాముగాడు అప్పటి నుంచి పాప అంటే పోలే కానీ అవి మీకు ముందే ఒకటి తీసుకుపోతుంది. నందు, నువ్వు.